నేను ఆ వాసుదేవ్తో ఉండి మన స్పెషల్ టీంలో లోపలికి రాకుండా ఎంతవరకు డిలే చేయగలనో చూస్తాను. పది గంటలకల్లా డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తాను. Okay? Sans, my team is going at tonight. Your package will be ready by tomorrow morning.
I'll be there on time.
Arjun, నువ్వు అడిగిన సౌండ్ చిప్ ఈ డివైస్ లోపలుంది. శాన్స్ ఫెరారో ఉదయం కరెక్ట్గా ఆరు గంటలకు స్పాట్కి రీచ్ అయిపోతాడు. నేను వాసుదేవ ఉదయం గుళ్ళోకి వెళ్ళేటప్పటికి నీది అక్కడ ఉండకూడదు. ఆ లోపల నువ్వు పని పూర్తి చేసేయాలి.